హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేమైతే పూణే వదిలేసి ఈరోజు వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో లాస్ట్ వీడియోలో చూపించాను కదా, సామాన్ అయితే మొత్తం ప్యాక్ చేసి పంపించేసాము. సో ఈరోజు మేము కూడా రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాం అన్నమాట. చూడండి, ఇన్ని రోజులు మేము ఉన్నది ఈ రూమ్లోనే. సో ఏంటి అని అంటే ఈ రూమ్తో అయితే చాలా మెమొరీస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మేము 4 ఇయర్స్ ఉన్నాము. మా చిన్న బాబు అయితే అప్పుడే డెలివరీ అయ్యాడు అన్నమాట. వాడు 4 ఇయర్స్ ఇక్కడే పెరిగి పెద్దయ్యాడు. ఇంకా ఇలాంటివి చాలా మెమొరీస్ ఉన్నాయి ఈ రూమ్తో. సో ఇక మేమైతే దీన్ని వదిలేసి వెళ్ళిపోతున్నాము. చాలా బాధగా ఉంది. దీంట్లో అయితే 2 బెడ్రూమ్స్, హాలు, బాత్రూమ్స్, ఒక కిచెన్ ఉన్నాయన్నమాట. సో ఇదైతే మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత మేము ఇప్పటికి ఈ రూమ్కి రావాలంటే అసలు వీలు కాదు. సో మెమొరీ లాగా ఉంటుందని ఇప్పుడు వీడియో తీస్తున్నా అన్నమాట. మేము ఈ రూమ్లోకి వచ్చిన తర్వాతనే కిచెన్లో ఎగ్జాస్ట్ ఫ్యాను, టైల్స్, బాత్రూంలో టైల్స్ వేశారన్నమాట. మేము వచ్చినప్పుడు ఈ టైల్స్ లేవు, మేము వచ్చిన తర్వాతే వేశారు. సో క్లీన్ చేసుకోవడం అయితే చాలా కష్టమైపోయింది. మా పిల్లలు అయితే ఇంకా పడుకొని ఉన్నారు. ఇప్పుడు మార్నింగ్ 4:30 అవుతుంది. మేమైతే 5:30 వరకు ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి. మార్నింగ్ 6 ఓ క్లాక్కి ట్రైన్ ఉందన్నమాట. సో మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయాము. సో పిల్లల్ని కూడా ఇక ఫ్రెష్ అప్ చేసి వెళ్ళిపోవాలి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కార్ తీసుకొని వచ్చారన్నమాట రైల్వే స్టేషన్లో డ్రాప్ చేయడానికి. సో చూడండి, ఇది పూణే. ఇక్కడ ఈ రోడ్ల పైన చాలా తిరిగాము, కానీ ఇక ఇదే లాస్ట్ అన్నమాట. మళ్ళీ ఇక ఈ రోడ్డు పైన తిరగడము, పూణేకి రావడము అలా ఏం ఉండదు. ఇక ఇదే లాస్ట్. సో పూణేకి పర్మనెంట్గా గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో మనము రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా చూడండి, పూణేలో అయితే రైల్వే స్టేషన్ చాలా పెద్దదన్నమాట. ఇంత ఎర్లీ మార్నింగ్ అయినా కానీ చూడండి చాలామంది ఉన్నారు, ఆటో వాళ్ళు కూడా. సో మాదైతే 6th number platform అన్నమాట. 6th number ప్లాట్ఫామ్కి ఏ సైడ్ నుండి వెళ్తే దగ్గరగా ఉంటుందో అని అక్కడ ఉన్న వాళ్ళను అడుక్కుంటూ వెళ్తున్నాము. సో ఇక మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే పోలీసు ఉన్నారు, వాళ్ళని అడిగి కార్ అయితే లోపలికి తీసుకెళ్తున్నాము. ఎక్కువసేపు వెయిట్ చేయకండి, తొందరగా డ్రాప్ చేసి వచ్చేయండి అని అన్నారు. సో మేము లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాము, కానీ అక్కడ ఇంకా కార్లు ఆగి ఉన్నాయన్నమాట. అవి ముందుకెళ్తే కానీ మనము లోపలికి వెళ్ళలేని పరిస్థితి. ఇక్కడ కూడా ట్రాఫిక్ చాలా ఉంది.
ఇప్పుడు మనము ఈ ఎంట్రన్స్ నుంచే లోపలికి వెళ్ళాలన్నమాట. ఇదే అన్నమాట పూణే రైల్వే స్టేషన్. చూడండి, లగేజ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో మేము తీసుకెళ్ళడం అయితే అసలు వీలు కాదు, ఇద్దరు పిల్లలు పట్టుకొని ఇంత లగేజ్ తీసుకెళ్ళాలంటే. సో మేము అయితే ఒక కూలీని మాట్లాడుకున్నాము. అతను చాలా రేట్ చెప్తున్నాడు, కానీ ఎలాగో తప్పదు. అందుకే అతను అడిగిన డబ్బులన్నీ ఇచ్చేసి అతన్ని సామాన్ తీసుకురమ్మని చెప్పాము. సో చూడండి, మొత్తం అంటే ఇంకా టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఒకవేళ ట్రైన్ మిస్ అయిపోతే మాత్రం అసలు చాలా కష్టం అన్నమాట. మేము వెళ్ళేది శతాబ్ది ఎక్స్ప్రెస్ ట్రైన్ అన్నమాట. సో అది ఇక్కడ పూణే జంక్షన్ నుండే స్టార్ట్ అవుతుంది. సో ఆల్రెడీ అది ప్లాట్ఫామ్ పై ఉందన్నమాట. సో మనం ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళి ట్రైన్ ఎక్కి కూర్చోవడమే. సో మనం అది స్టార్ట్ కాకముందే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి దాంట్లో కూర్చోవాలన్నమాట. చూడండి, మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. ట్రైన్ అయితే మిస్ చేసుకోకూడదు, మిస్ అయితే మాత్రం చాలా కష్టం అండి. సో ఈ లగేజ్ పట్టుకొని పిల్లలు పట్టుకొని మనము వెయిట్ చేయలేము. బస్సు అయితే ఈవినింగ్ ఉంటుంది, బస్సులో వెళ్ళాలి అని అంటే ఈవినింగ్ వరకు వెయిట్ చేసి వెళ్ళాలి. సో అందుకే ఇదంతా చాలా కష్టం అండి. సో అందుకే మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము. ఇదే అండి మేము ఎక్కాల్సిన ట్రైను. చూడండి, ఆల్రెడీ ప్లాట్ఫామ్ పైన వచ్చి ఉంది ఇది. ఇదే అన్నమాట శతాబ్ది ఎక్స్ప్రెస్. చూడండి, లోపల మొత్తం మనకి ఒక ఇది ఓన్లీ కూర్చోవడమే అన్నమాట, పడుకోవడము అలా బెర్త్ అలా ఏముండదు. ఇది ఓన్లీ సిట్టింగే అన్నమాట. చూడండి, పైన ఏసీ, లైట్స్, అలారము అన్నీ చాలా బాగున్నాయి. నీట్గా కూడా మెయింటైన్ చేస్తారు. అమ్మయ్య, టీ కూడా వచ్చిందండి. మేము ప్రొద్దున్నే వచ్చాం కాబట్టి టీ కూడా చేసుకోలేదు, చేసుకునే వీలు కూడా లేదు. ఓన్లీ ఫ్రెష్ అప్ అయి వచ్చామన్నమాట. మేమైతే టీ తీసుకొని తాగేసాము. సో ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి, మనకైతే సీట్లు ఇలా ఆపోజిట్ సైడ్ వచ్చాయి. అక్కడ వెదురుంగా కూర్చున్నారు కదా, వాళ్ళలాగా వస్తే వ్యూ అయితే బాగుండేది. సో చూడండి, అండ్ విండో అయితే చాలా ఓపెన్గా ఉంటుంది, అంత మిర్రరే ఉంటుంది కాబట్టి బయట వ్యూ అయితే క్లియర్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. అక్కడ మిర్రర్స్ నుండి బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా అండి. ఇక నాకైతే అదే గుర్తన్నమాట. వెళ్ళేటప్పుడు అవి వచ్చాయనుకో పూణే వచ్చిందని అర్థము, పూణే నుండి ఇంటికి వచ్చేటప్పుడు అవి వచ్చాయంటే పూణే వెళ్ళిపోయింది అని అర్థము. సో మనమైతే ఆల్మోస్ట్ పూణే దాటేసానమాట. ఇక్కడ ట్రైన్లో అయితే న్యూస్ పేపర్ కూడా ఇచ్చారు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్. సో ఇంకా ఏం చేసేది లేదు కాబట్టి న్యూస్ పేపర్ అయితే తీసుకొని అలా తిరిగేసి చూస్తున్నాను. వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంది, దాంట్లోనే పెట్టేసాము అన్నమాట.
ట్రైన్లో మళ్ళీ టీ ఇస్తున్నారన్నమాట. సో మనకి ఎన్నిసార్లు తాగినా తక్కువే కాబట్టి వాళ్ళు ఇచ్చింది ఎందుకు మిస్ చేసుకోవడం అని మళ్ళీ తాగామన్నమాట. సో అంటే వాళ్ళేమి ఫ్రీగా ఇవ్వరండి, దీనికి కూడా డబ్బులు పెట్టాలి మనము. ఆల్రెడీ బుక్ చేసుకునేటప్పుడే దీనికి కూడా పే చేస్తామన్నమాట. సో చూడండి, ముందైతే బిస్కెట్, కాఫీ పౌడరు అవన్నీ ఇచ్చారు. తర్వాత మళ్ళీ గ్లాస్లో వేడి నీళ్ళు పోసి ఇస్తారన్నమాట. ఆ నీళ్ళలోనే ఇది కలుపుకొని తాగేయాలి. ఏం బాగుండదండి, నీళ్ళలో చక్కెర వేసుకొని తాగినట్టు ఉంటుంది అంతే వేడి నీళ్ళలో. చూడండి, లోపల ట్రైన్ అయితే చాలా బాగుంటుంది. సో ఇక వేడి నీళ్ళు కూడా తీసుకొని వచ్చేసాడు చూడండి. ఇది కాఫీ పౌడర్ అన్నమాట. కాఫీ పౌడరు, షుగరు, తర్వాత ఇది మ్యారీగోల్డ్ బిస్కెట్ అన్నమాట. ఒక స్టిక్ ఇచ్చారు కలుపుకోవడానికి. దాంట్లో coffee powder, milk powder, sugar వేసుకొని కలుపుకోవాలన్నమాట. సో నాకైతే ఒక చేతితో వీడియో తీస్తున్నాను కాబట్టి ఒక చేతితోని ఓపెన్ చేయడానికి చాలా కష్టంగా ఉంది. అందుకే వీడియో ఆఫ్ చేసి కాఫీ కలిపి మళ్ళీ వీడియో స్టార్ట్ చేసి చూపిస్తున్నాను అన్నమాట. ఇవన్నీ రైల్ సప్లై అన్నమాట. IRCTC ఉంటుంది కదా అండి, అది సప్లై చేస్తుంది. టేస్ట్ అయితే ఏం బాగాలేదండి, కానీ మనము ఈ ట్రైన్లో నుంచి బయట దిగి తాగలేం కాబట్టి ఈ ట్రైన్ ఎక్కడ ఆగదన్నమాట. ఎక్స్ప్రెస్ ట్రైన్ ఆగినా కానీ 1-2 మినిట్స్ ఆగుతుంది, మనకు దిగే ఛాన్స్ లేదన్నమాట. చూడండి, మా బాబు అయితే పడుకున్నాడు. పాపం ప్రొద్దు ప్రొద్దున్నే లేచాడు కదా, పాపం ఇంకా పడుకుండిపోయాడు అన్నమాట. చూడండి, ఇక్కడ వాటర్ చూడండి, విండో నుండి ఎంత బాగా కనిపిస్తుందో. నిజంగా నాకైతే ఇలా వాటర్ పైన ట్రావెల్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. బ్రిడ్జ్ అయితే వాటర్ పైనుంచి వెళ్తుందన్నమాట. నాకైతే ఇలా ట్రావెల్ చేయడం చాలా బాగా ఇష్టం. ఇలాంటి ట్రావెల్ మీకు ఎవరికైనా నచ్చుతుందో కామెంట్లో చెప్పండి. సో ఇలాంటి జర్నీ అయితే చాలామంది ఇష్టపడతారు. సో నాకు కూడా చాలా ఇష్టం అన్నమాట ఇలా వాటర్ పైనుంచి జర్నీ చేసి వెళ్ళడం. అది బస్ అయినా, కార్ అయినా, ట్రైన్ అయినా చాలా బాగా నచ్చుతుంది. సో చూడండి, వాటర్ అయితే ఎలా ఉందో. నాకైతే చిన్నప్పుడు లాంగ్ జర్నీ అంటే చాలా ఇష్టం అండి. కానీ ఇప్పుడు మాత్రము జర్నీ చేసి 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 నాకైతే జర్నీ అంటేనే చిరాకు వచ్చేసింది. సో ఇంత లాంగ్ జర్నీ చేయడం అంటే చాలా కష్టం అండి నిజంగా. పిల్లల్ని పట్టుకొని అలా గంటలు గంటలు కూర్చొని ఉండాలి ట్రైన్లో, మళ్ళీ బస్సు ఎక్కాలి, బస్సులో <laughs> జర్నీ, ఇదైతే నిజంగా చాలా కష్టం అండి. చూడడానికి చెప్పడానికి చాలా బాగుంటుంది, కానీ అసలు అందులో కూర్చొని ట్రైన్ జర్నీ చేసే వాళ్ళకి మాత్రం అసలు చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో బ్రేక్ఫాస్ట్ అయితే వచ్చేసింది. బ్రేక్ఫాస్ట్లో మనకైతే ఏమి ఇచ్చారో, నాన్ వెజ్, వెజ్ రెండు అవైలబుల్గా ఉంటాయి. సో మా హస్బెండ్ అయితే ఏం బుక్ చేశారో ఏమో నాకైతే తెలియదు. ఆల్మోస్ట్ వెజ్జే అనుకుంటున్నాను. సో ఓపెన్ చేసి అయితే చూడాలి ఏముందో. ఇదైతే ఒక్క చేతితోని తీయడం ఇది కూడా చాలా కష్టంగానే ఉందండి. సో చెప్పాను కదా, ఉప్మా వెజిటేరియనే ఉంటుంది చాలా మటుకి. సో ఇంకా ఏదో బాక్స్ కూడా ఉంది, దాంట్లో ఏముందో. సో ఇంకో బాక్స్లో అయితే పోహ ఉంది. నాకైతే ఉప్మా అసలు నచ్చదండి. ఇంకా ఇదేంటో ఆలు భుజియాను ఏంటో ఉంది. ఇంకా జ్యూస్, తర్వాత టమాటో కెచప్ కూడా ఒకటి ఇచ్చారు. సో నేనైతే అది పోహానే తిన్నా అన్నమాట. ఉప్మా అయితే నాకు అసలు నచ్చదు. కనీసం నేను ఇంట్లో చేసిన ఉప్మా కూడా నేను తిననన్నమాట. పిల్లలకి మా హస్బెండ్కే పెడతాను. నాకెందుకో అండి అసలు ఉప్మా అంటేనే చిరాకు. సో నేనైతే పోహ తిన్నాను. మా పెద్ద బాబు అయితే పడుకుని పోయాడు, కానీ మా చిన్న బాబు అయితే అసలు పడుకోవట్లేదు. బయటకు చూస్తూ అంతా ఎంజాయ్ చేస్తున్నాడు అన్నమాట. వానికైతే విండో సీటే కావాలట. సో అటే కూర్చున్నాడు. నేను కూడా అటే కూర్చుంటేనే బెటర్, ఇక్కడ అయితే అటు ఇటు వెళ్తారు అన్నట్టు నేను కూడా విండో పక్కకే కూర్చోబెట్టాను. అదైతే చూడండి, విండో నుండి అది చూచూ ట్రైన్ అంట. అమ్మ చూచూ ట్రైన్ ఉంది ఇక్కడ అని చూపిస్తున్నాడు. పాపం హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, టీవీలో కనిపించే చూచూ ట్రైన్ నిజంగానే బయటకు వచ్చేసింది అని. చూడండి, ఇక్కడ పైన మనకి అది కనిపిస్తుంది కదా, అది కిందికి కూడా క్లోజ్ చేసుకోవచ్చు అన్నమాట, ఎండ పడకుండా. సో ఇక లంచ్ కూడా వచ్చేసింది మధ్యాహ్నం. ఈ లంచ్లో కూడా ఏముందో ఏంటో, ఇది కూడా ఒక ప్యాకెట్లో రైస్, తర్వాత దీంట్లో పనీరు మసాలా కర్రీ ఉన్నట్టుంది, తర్వాత ఒక దాంట్లో పప్పు, తర్వాత ఒక చిన్న బాక్స్లో ఆలు కర్రీ, తర్వాత ఒక దాంట్లో పెరుగు, ఒక దాంట్లో 2 గులాబ్ జాములు ఇచ్చారన్నమాట. సో ఈ ఫుడ్ కూడా అంతా ఏం బాగుండదండి. సో చెప్పాను కదా, మనకైతే బయట తీసుకునే వేలు లేదు కాబట్టి ఇక ఇదే మనము తీసుకొని తినాలి అంతే అన్నమాట. మనకి పూణే నుండి తెలంగాణకి జస్ట్ 11 to 12 hours train journey ఉంటుంది కాబట్టి సో పర్లేదండి, మనం ఎలాగో ఒక ఇక్కడ ఫుడ్ దగ్గర అడ్జస్ట్ అవ్వచ్చు. కానీ కొందరు రోజులు రోజులు జర్నీ చేస్తారు, 3 డేస్ 4 డేస్. నిజంగా వాళ్ళకైతే చాలా కష్టమైపోతుంది. సో ఇంకా 2 చపాతీలు కూడా ఇచ్చారు వీళ్ళు లంచ్లోకి. సో క్వాంటిటీ అయితే బాగానే ఉంది, కానీ టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో. నాకు తెలిసి అయితే టేస్ట్ అయితే చాలా మరి అంతా ఏం బాగుండదు. సో వీళ్ళు ఉప్పు, తర్వాత హ్యాండ్ వాష్కి హైజీన్ కోసం అది కూడా ఇచ్చారన్నమాట. ఇదైతే సీట్ అన్నమాట, ట్రైన్లో సీటు. చూడండి, చాలా నీట్గా మెత్తగా ఉంది. ఇదంతా దీనికి కుషన్ వేశారన్నమాట. చూడండి, మెత్త మెత్తగా ఉంది, సాఫ్ట్గా. ఇక్కడ ఈ కవర్ కూడా వేశారు చూడండి. మన హెడ్ది ఏదైనా కానీ ఆయిల్ అది ఇది అంటే పాడైపోతుంది కదా, అలా కాకుండా మళ్ళీ మనం కూర్చుని మన తల పెట్టుకునే ప్లేస్లో మళ్ళీ అది వేసారన్నమాట. ఛార్జింగ్ పోర్ట్స్, బాత్రూమ్స్ అవి కూడా చాలా నీట్గా ఉన్నాయి. సో ట్రైన్ అయితే చాలా బాగుంది. సో మేమైతే లగేజ్ తీసుకొని రెడీగా ఉన్నాం అన్నమాట. హైదరాబాద్ వచ్చేసింది, ఇక మనం దిగిపోవాలి. ఇది క్యాటరింగ్ ప్లేస్ అనుకుంటా. అదే అండి, ఇక్కడ ఫుడ్ అది ఇదంతా సెట్ చేసుకుంటారు. క్యాటరింగ్ ప్లేస్ ఇది. అమ్మయ్య, హైదరాబాద్ అయితే వచ్చేసామన్నమాట. ఇక లగేజ్ అంతా కింద పెట్టేస్తున్నాడు మా హస్బెండ్. చూడండి, ఇంకా ఈ లగేజ్తోనైతే చాలా ప్రాబ్లం అండి. లీవ్ అని అంటే అది వేరే విషయం. సో ఇప్పుడైతే మేము మొత్తం ఖాళీ చేసి వచ్చేసాం కాబట్టి ఇంకా లగేజ్ ఎక్కువగా ఉందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఎవరినో కూలీనో మాట్లాడుకొని మళ్ళీ ట్యాక్సీ వరకు వెళ్ళాలి. సో ఇక నిజం చెప్పాలంటే ఈ ట్రైన్ టికెట్ కన్నా ఎక్కువ ఈ కూలీ ఖర్చులే అవుతున్నాయి అన్నమాట. సో మేమైతే క్యాబ్ బుక్ చేసుకున్నాము. సో ఇక వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇక్కడ నుండి ఓన్లీ జస్ట్ మన బస్ స్టాండ్ వరకే అన్నమాట. సో ఇతను బస్ స్టాండ్లో డ్రాప్ చేస్తే అక్కడ నుండి ఇక మేము వేములవాడ బస్సు ఎక్కి వెళ్ళాలన్నమాట. సో ఇదన్నమాట మన జర్నీ. సో ఇప్పటి నుండి అయితే నేను వీడియోస్ రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తానండి. సో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని సపోర్ట్ చేయండి. వ్లాగ్సే కాకుండా ఏదో ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అలాంటివి కూడా ఉంటాయి మన ఛానల్లో. సో తప్పకుండా ఫాలో చేయండి. ఇక నుండి రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను.
ఇది ముందుంది ఒలెక్ట్రా బస్ అండి. పూణేలో అయితే అన్నీ ఒలెక్ట్రా ఏసీ బస్సులే ఉంటాయన్నమాట. సో మళ్ళీ ఒలెక్ట్రా బస్సును చూడగానే నాకైతే మళ్ళీ పూణే గుర్తుకొచ్చేసింది. సో అలా వదిలి వచ్చామో లేదో ఇప్పుడే జ్ఞాపకాలు స్టార్ట్ అయిపోయాయి అన్నమాట. మీలో ఎవరైనా ఎప్పుడైనా పూణే వెళ్ళారా? ఒకవేళ వెళ్ళినట్లయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఎవరికైనా పూణే వెళ్ళే ఛాన్స్ ఉంటే మాత్రం ఒకసారి వెళ్ళి చూసి రండి, ఎందుకంటే పూణే చాలా బాగుంటుంది. గ్రీన్ సిటీ అన్నమాట. చెప్పాలంటే ఎక్కడ చూసినా అని పచ్చని చెట్లు, అంత డెకరేషన్ నీట్గా మెయింటైన్ చేయడము అలా చాలా బాగుంటుంది అన్నమాట. ఎవరికైనా వెళ్ళే ఛాన్స్ ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా వెళ్ళండి, చాలా బాగుంటుంది. సో దూరం కూడా ఏం కాదన్నమాట, మనం ట్రైన్లో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు. సో తప్పకుండా వెళ్ళి చూసి రండి. ఇదండి మా పుణె నుంచి హైదరాబాద్కి మా జర్నీ. సో ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. Thank you for watching అండి. Thank you very much.